సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఈ పాస్ పుస్తకాలు అత్యంత ఆధునికం. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రుణాలు రిజిస్ట్రేషన్లకు ఇవి ఏమాత్రం అడ్డంకి కాదు. ROR చట్ట సవరణ ప్రకారం పాస్ పుస్తకాల రుణాల గురించి అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అప్డేట్ చేయనక్కర్లేదు, నేరుగా ఆన్లైన్లోనే అప్డేట్ చేస్తుండటంతో వీటిలో చేసే అవసరం అయితే లేదు. కొత్త భూ రికార్డుల విధానం గురించి పనిగట్టుకుని కొందరైతే దుష్ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కొత్త డిజిటల్ భూ రికార్డుల విధానం గురించి ఏమాత్రం అవగాహన లేకుండా ప్రభుత్వంపై కొందరు ఉద్దేశపూర్వకంగా బురద జల్లే పనిగా పెట్టుకున్నారు. జగనన్న భూ హక్కు భూరక్ష పథకం కింద ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఎందుకు పనికిరావని, ఇందులో రైతులకు హక్కులు లేవని, రుణాలు రావంటూ ప్రభుత్వంపై విద్వేషం రగిలిస్తూ ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని, కానీ భూముల రీసర్వే తర్వాత భూముల ప్రభుత్వం జారీ చేస్తున్న పట్టాదారు పాస్ పుస్తకాలు అత్యంత ఆధునికమైనవి రెవెన్యూ వర్గాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. రుణాలు తీసుకోవడానికి ప్రస్తుతం వస్తున్న పాస్ పుస్తకాలు ఉపయోగపడే ప్రచారం అవగాహన అంటే ప్రకారం ఉపయోగించబడే ప్రచారం అవగాహన అంటే ఉపయోగపడదనే ప్రచారం చేస్తున్నారు. ఇదంతా అర్ధరహితం అని చెప్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా సేమ్ అయ్యే పట్టాదారు పాస్ పుస్తకాలకి ఇవి పనిచేస్తాయని రెండు ఒకటి అని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.